ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. టీడీపీ జనసేన పొత్తుపై అధికార పార్టీ నేతలు మాటల దాడి చేస్తున్నారు. పవిత్ర కలయికలో సీట్ల సర్దుబాటు కుదరనే కుదరదంటూ విమర్శించారు. పవన్ ఇంటికి బాబు వెళ్లడంపై వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలేంటో వారి మాటల్లోనే విందాం.
వాళ్ళు ఏమన్నా ఓ 10-12 సీట్లు ఇవ్వడానికి ఒప్పుకున్నారేమో, ఈయన ఏమన్నా 40-50 సీట్లు ఏమన్నా అడిగాడేమో, అదేం కుదరలేదేమో. కుదరగా మొత్తం పొత్తు మరి సీలుకి తీసే బేటల వారిలాగా ఆ ఇండికేషన్ పవన్ కళ్యాణ్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ మీటింగ్ అటెండ్ అవ్వలేదు. నిన్న మీటింగ్ అటెండ్ అవ్వలేకపోయేటప్పటికి ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి చంద్రబాబుని కలిసేవాడు. నిన్న చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ కలుస్తాను వెళ్ళాడు.
పవన్ కళ్యాణ్కి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ ఎవరికి ఎన్ని సీట్లో వాళ్ళకే తెలియట్లేదు. ఎంతవరకు సీట్లు పంచుకున్నది లేదు. అసలు మేనిఫెస్టో, కంబైన్డ్ మేనిఫెస్టో అన్నారు. ఆ మేనిఫెస్టో ఏంటో తయారు చేసుకోవడానికి వాళ్ళకి సమయం లేదా, లేకపోతే చేయటానికి ఐడియాలు రాలేదా నాకైతే తెలియలే. ఒక చోట నించోడానికే భయపడి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు రెండు రెండు చోట్ల నించోవాలనుకుంటున్నారు. సో ఎక్కడ నించోవాలా, ఎలా గెలవాలా, ఎవరికి ఎన్ని సీట్లు తెలియని వాళ్ళు మాకు సీటు ఉందా లేదా అని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
రేపు ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడుతో మిగిలేది పవన్ కళ్యాణ్ ఒకడే. రేపు రాబోయే రోజుల్లో ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా అందరూ కూడా గుర్తించారు, గౌరవించారు. కానీ నేను ఆ స్థాయి కాదు, నేను చంద్రబాబు నాయుడికి తాబేదారుడిగానే ఉంటాను, చంద్రబాబు నాయుడిని మోస్తాను, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడం కోసమే పనిచేస్తానని చెప్పేసి స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాడు.
చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆంధ్రప్రదేశ్ వాసులు కారు, వాళ్ళు తెలంగాణ వాసులు. అందుకని వాళ్ళ రాజకీయాలన్నీ కూడా, వాళ్ళ రహస్య భేటీలన్నీ కూడా, దిక్కుమాలిన నీచ రాజకీయాలు కూడా అన్నీ హైదరాబాద్లో కూర్చొని చేస్తారు. వైసీపీ విముక్తిని మీరు చెప్తున్నారే, మిమ్మల్ని విముక్తి ఇచ్చే విధంగా ఎవరైతే జనసేన పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, నాదెండ్ల మనోహర్ కానీ వీళ్ళందరికీ చెప్తున్నాను, మిమ్మల్ని ఆంధ్ర రాష్ట్రం నుంచి విముక్తి చేసి తెలంగాణ రాష్ట్రానికి పంపించడానికి ప్రజలు సిద్ధ.